ఫ్రెండ్స్, మేఘనాథ్ దేశాయ్ కన్నుమూశారు. దీంతో తీవ్ర దుఃఖంలో మోడీ గారు అయితే మునిగిపోయారు. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు అసలు ఆయన ఎవరు ఏంటని చూద్దాం. మేఘనాథ్ దేశాయ్ అనే ఆయన భారత్లో జన్మించారు. ఆయన ప్రస్తుతానికి బ్రిటన్లో స్థిరపడ్డ ప్రముఖ ఆర్థిక శాస్త్రవేత్త, అలాగే ఆయన రచయిత కూడా. ఆయనకి ఇప్పుడు ఎనభై నాలుగు సంవత్సరాలు. ఆయన అనారోగ్య సమస్యలతో అయితే కన్నుమూయడం జరిగింది. ఆయన మరణించడంతో విద్యావేత్తలు అలాగే రాజకీయ నాయకులు అందరూ కూడా తీవ్ర విషాదంలో మునిగిపోయారు. ఆయన యూకే లార్డ్స్ ఆఫ్ హౌస్లోని సభ్యుడిగా కూడా ఉన్నారు. నిజానికి ఆయన ఒక మేధావి. విద్యా రంగాల్లోని ఆర్థిక సంస్కరణల్లో కూడా ఆయన ఎనలేని కృషి చేశారు. ఈ విషయాలన్నింటినీ కూడా తలుచుకొని మోడీ గారు అయితే ఆయన తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఆయన కుటుంబ సభ్యులందరికీ కూడా తమ తరపున ప్రగాఢ సానుభూతిని అయితే తెలియజేశారు. ఆర్థిక శాస్త్రం, అలాగే మార్కిజం, భారత రాజకీయాలపై ఆయన ఆయన రాసిన పుస్తకాలు అనేవి ఏవైతే ఉన్నాయో అవి నిజంగా చాలా గొప్ప పుస్తకాలట. అవన్నీ మనం ఇప్పుడు చదివి ఉండం ఎప్పుడూ కూడాను. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలోని లేబర్ పార్టీ ద్వారా అయితే ఆయన లార్డ్స్ హౌస్లోనైతే సభ్యుడిగా చేరాడు. ఆ తర్వాత క్రాస్ బెంచ్ సభ్యుడిగా కూడా కొనసాగించారు. అయితే మేఘనాథ్ దేశాయ్ ఈయన చనిపోవడం ద్వారా ఆర్థిక అలాగే రాజకీయ రంగాలకైతే చాలా పెద్ద నష్టమే అని అంటున్నారు. అయితే ఫ్రెండ్స్, ఈయన గురించి తెలుసుకున్నాక నాకు ఒకటే అనిపించింది, ఈయన చనిపోవడం అనేది ఇప్పుడు ఆర్థిక ప్రపంచ ఆర్థిక అలాగే రాజకీయ రంగాలకు చాలా నష్టం వాటిల్లిందని. అంటే ఈయన లేకపోవడం వల్ల చాలా నష్టమే అనిపిస్తుంది. అంటే ఆయన రాసిన పుస్తకాలు ఏంటి, ఆయన చూపించిన మార్గదర్శకాలు ఏంటి, అంత గొప్పగా ఉన్నాయి. మీకు వీలైతే కనుక ఆయన రాసిన పుస్తకాలు అయితే చదవండి ఒకసారి, మీకే అర్థమవుతుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.